వెయ్యి రూపాయలు ఇది తీసుకెళ్ళి కాలేజ్ ఫీజు కట్టు అన్నా వన్ మినిట్ వెయ్యి రూపాయలు నేను అడగకూడదు అయినా అడుగుతున్నాను ఈ డబ్బు ఎక్కడిది ఎలా వచ్చింది ఎక్కడైనా దొంగతనం చేశావా నువ్వు అలాంటి పని చేయవు నాకు తెలుసు నాకు తెలుసు అర్థమైంది అర్థమైంది ఎక్కడైనా అప్పు తెచ్చావా అవసరానికి అప్పు తెచ్చుకోవడంలో తప్పు లేదు అయినా ఈ డబ్బు నాకొద్దు ఎందుకు వదిరా చాలా పెద్ద ప్రశ్న సమాధానం చెప్పే తీరాలి అవును చెప్పి తీరాలి నువ్వు కాలేజీ ఫీజు కట్టాను కానీ వాడు నానా డబ్బు తీసుకొస్తే అంత నిర్లక్ష్యంగా విషయం పెడేస్తావా ఏమిటా ఏ నాది తలపిరుస్తున్నామే అక్రమాన్ని సహించి తలవగ్గలేక తిరగబడదామనుకుంటున్న నాకు తెలిసింది తల బిరుస్తానమే మై డియర్ ఫాదర్ ఇక్కడ నిలబడ్డ ఈ మనిషి మీ గడుపును పుట్టినవాడు కాబట్టి ఈయన విలువెంటో మీకు అర్థం కాకపోవచ్చు కానీ అన్నయ్య ఔనత్యం ఏమిటో నాకు బాగా తెలుసు మొత్తం భారతదేశంలో ప్రథముడుగా ఎంఏలో గోల్డ్ మెడల్ తీసుకున్న విజ్ఞాని చరిత్ర పుటల్ని కింద నుంచి పైకి తిరిగేసిన మహాజ్ఞాని అసలు రూపాయింటే ఏమిటో తెలియజెప్పే ఆర్థిక శాస్త్రం అంచులు తాకిన అఖండ మేధావి అంతటి ఈ భారత్ ఈ ఇంటికి పెద్ద కొడుకై ఎందుకు కొరగాని మా చదువుల కోసం దేహీ అని ఇంకొకరిని అర్థించవలసిన అవస్థ కలిగినందుకు నాకు నేనే సిగ్గుతో చచ్చిపోతున్నాను అన్నయ్యకు ఉద్యోగం ఇచ్చి ఆయన విజ్ఞానాన్ని ఉపయోగించుకోలేని ఈ వ్యవస్థ దౌర్భాగ్యపు వ్యవస్థ అన్నయ్యను అప్పుల వాణ్ణి చేసిన ఈ సమాజం దౌర్భాగ్యపు సమాజం అందుకే ఈ డబ్బు నాకు వదండి బ్రతుకు తెరువుకి ఉద్యోగం ఒక్కటే మార్గం కాదు నన్న డబ్బు సంపాదించడానికి చదువు అక్కర్లేదు డిగ్రీ లేకుండా కోటీశ్వరులైన ఎందరో మహానుభావులు మన కళ్ళ ముందే ఉన్నారు ఎందుకు కొరగాని ఆదర్శాలు వింటూ తన చేతులకు సంఖ్యలు వేసుకుని చాతగాని వాడిగా అన్నయ్య కాని నేను నీ చాదస్తపు సాలిగూడు నుంచి బయటపడబోతున్నా డబ్బుతో మనిషికి విలువ కట్టే ఈ సమాజానికి డబ్బుతోనే సమాధానం చెప్ప ఏ డబ్బు లేకుండా మనందరం అనుక్షణం అవస్థపడుతున్నామో ఆ డబ్బును కుప్పలు తెప్పలుగా సంపాదించి ఈ వ్యవస్థనే వెలగట్టి నువ్వు కాదు కదా ఆ భగవంతుడే నా ఎదురుగా నిలిచిన వెళ్ళిపోతున్నాడండి వెళ్ళలే జీవితం అంటే ఏమిటో ఇప్పటికైనా వాడికి తెలుసు మై డియర్ ఫ్రెండ్ ఈనాటి నుంచి నువ్వు మాలో అక్కడ పోతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది బాసుని కంగ్రాచులేషన్ చెప్పమన్నాడు థ్యాంక్స్ రా నీకు నీ బాస్ కి వేదవాన సారీ సార్ మిమ్మల్ని చూస్తే అలా అనిపిస్తుంది ఇప్పుడు బాస్ గారు నన్ను ఏం చేయమన్నారో చెప్పండి ఆ దూరంగా కొండ మీద కనబడుతుంది ఫైవ్ స్టార్ హోటల్ ఆ ఈ ఊళ్ళోకే పెద్ద హోటల్ అది దాన్ని నామరూపాలు లేకుండా పేల్ చేయాలి ఊరిని కష్టం కాల అదెందుకు పేల్ చేయడం బంగారం లాంటి హోటల్ అది అది ఉండటం వల్ల మన బాస్ గారు హోటల్ కి బిజినెస్ లేకుండా పోతుంది అదేనమాట సరే పేల్ చేస్తాను నాకేమొస్తుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఇదే వస్తున్నా అది అది నేను చెప్తాను కదా అను బధవనా అది మీదేనండి అయినా కొడుకు సార్ ఏంటి మరి డబ్బు తీసుకున్నారు మరి పని కంగారు పడుకు రేపు పొద్దున్నే పేపర్లో చదువు ఏంటన్నా ఎలా వచ్చావు ఇల్లు వదిలి పదహారాన్ని పడ్డావు కదా నీ ఎలా ఉందో చూసిపోదామని వచ్చాను దానికేమన్నాయా దివ్యంగా ఉంది చూసావా ఒక్కరోజు సంపాదన ముప్పై వేలు ముప్పై వేలు ఇంత డబ్బు మనం ఎవరో ఎప్పుడూ ఒక్కసారిగా చూసున్నాం కాదు ఇది చాలా ఉన్నాయా నువ్వు అలాగే చూస్తూ ఉండు లక్షలకు లక్షలు ఈ చేత్తో సంపాదించి ఈ చేత్తో విసిరేస్తాను తమ్ముడు అసలు నువ్వు మన ఇల్లు వదిలిపెట్టి రావడమే చాలా మంచిదైంది ఈ బిల్డింగ్ చూసినప్పుడు అనుకుంటూ ఉండేవాడిని ఎలాటికైనా చాలా ఈజీ అన్నయ్య ఒక్క సంవత్సరం తిరిగేసరికి నీ తమ్ముడు ఈ ఊళ్ళోకెల్లా పెద్ద ధనవంతుడు అవుతాడు మీరెవరూ సాధించలేని కార్యాలు ఎన్నో సాధిస్తాడు ఇవేం బిల్డింగ్స్ అని కడతాడు మల్టీ స్టోరేడ్ బిల్డింగ్స్ చూస్తూ ఉండు ఆదరగొట్టేస్తాడు ఇతరులు కట్టుకున్న మేడలో మిద్దెలు కూల్చి ఆ సమాధుల మీద పునాదులు లేపి ఆకాశ సౌధాలు నిర్మిస్తావు కదూ ఆకాశ సౌధాలలో మాకు కాస్త చోటు ఉంటుంది కదూ చచ్చేదాకా ఆనందంగా బ్రతకడానికి కాదులే అక్కడకు చేరిన మరుక్షణమే అంత ఎత్తు నుంచి దూకి చావటానికి అవును నువ్వు సంపాదించి పెడుతున్న ఆ నెత్తుడు కూడా తిని అరిగించుకోగల శక్తి నీకు ఉండొచ్చు కానీ మాకు లేదు అందుకే నీలాంటి నికృష్టడు నా తమ్ముడని చెప్పుకోవడానికి కూడా వచ్చాను నిజాయితీగా జీవించలేక కనిపించిన తండ్రిని కంటికి రెప్పలా కాపాడే దేశాన్ని తిట్టుకుంటూ ద్రోహిగా మారి చివరికి ఆ దేశాన్ని దోచుకు తినాలనుకుంటా నీలాంటి నీచుడు నాకు తమ్ముడు కాదురా ఆగర్భ శత్రువు ఆ కలితో అలమటించే ప్రతివాడు నీలాగే దౌర్జన్యనే దిగితే ఈ దేశం ఎప్పుడూ నామరూపాలు లేకుండా సర్వనాశనం అయ్యిందే మనుషులు డబ్బు కోసం ఒకళ్ళొకరు పొడుచుకుంటూ జంతువులుగా మారి ఈ సమాజంలో రాక్షసత్వం స్వైరవిహారం చేస్తుండే రవి ఈ ప్రపంచంలో అన్ని చేయగలిగే తెలివితేటల్ని ఒక్కడికే ఉన్నాయని మురిసిపో మనిషిగా బ్రతకాలంటే దేశం కోసం బ్రతకాలి మంచి నెరవేర్చడం కోసం బ్రతకాలి ధర్మాన్ని కాపాడడం కోసం బ్రతకాలి నిన్ను చూసి నీ వాళ్ళందరూ గర్వంతో ఉప్పొంగిపోవడం కోసం బ్రతకాలి దట్స్ లైక్ అంతేగాని వెన్నుకునే విధానం కొండ నుంచి దూటి చావడం మీరు నీ చావుతో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి నువ్వు చస్తే ఒక్కడంటే ఒక్కడు ఒక్కడు కూడా ఇచ్చేవాడు దట్స్ ఆల్ రవి కోసం ఆనంద అమ్మ నాన్న దిగులతో మంచమే పట్టారు ఎన్ని ఆఫీసులు దర్శించినా ఎందరిని ప్రాధేయపడ్డా రాణి ఉద్యోగం కోసం ఎదురు చూసి చూసి నాలుగు సంవత్సరాలు నీరసంగా గతంలో కలిసిపోయాయి ఆనందాన్నే మర్చిపోయిన జీవితంలో అప్పుడప్పుడైనా చిరునవ్వులు చెందించగలిగిన ఒకే ఒక వ్యక్తి ఆశ భారత్ మన మనసులు కలుపుకునే ఇప్పటికి నాలుగేళ్ళైంది ఇంతవరకు మూడు పుట్టినరోజులు ఏమొచ్చుటా తేరకుండా మూగగా వెళ్ళిపోయాయి ఈ రోజు మన ప్రేమకి నాలుగో పుట్టినరోజు అందుకని నువ్వు నాకేదో ఒకటి ప్రశ్న చేస్తున్నా చూడాశ ఇందులో నీకు తెలియని విషయం ఏం లేదు గత నాలుగేళ్లుగా నేను నిరుద్యోగంతో బాధపడుతున్నాను నా సహాయం లేదు ఎప్పుడైనా చెదరు టీవీలో పాటపడితే వచ్చే డబ్బులు కూడా అంతంత మాత్రమే ఇంత అవసరాలకే పొట్టి పొట్టిగా సరిపోతున్నాయి ప్రస్తుతానికి నేను ఇచ్చేదంతా నేను సద్దుగుమం చెప్పలేకపోతున్నాను అయినా తప్పదు థ్యాంక్ యూ ఇది గోల్డ్ కాదు డైమండ్ కాదు కేవలం సిల్వర్ మాత్రమే నీకు నచ్చిన ప్రతిదీ నాకు నచ్చుతుందని నీకు తెలీదా ఈ ఉంగ మీద భారతదేశ పటం ఎందుకు చెక్కించారు నీకు తెలుసా ఒకవేళ ఈ భారత్ ను మర్చిపోడానికి ప్రయత్నం చేసిన ఈ భారతదేశం నేను మర్చిపోనివ్వకుండా చేస్తుంది అందుకని భారత్ గారు మీ భావ వేషం ఇక్కడ కాదు టీవీలో చూపించవచ్చు పదండి